అండి నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఈ శారీ అయితే వేసుకున్నాను. సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తామన్నమాట. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదన్నా ఇష్యూ ఉన్నా, అంటే రెడ్ కలర్ శారీ ఆర్డర్ చేస్తే బ్లాక్ కలర్ శారీ ఇలా రావడం అయినా సరే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ షాప్ టైమింగ్స్ అయితే తెలుసు కదా, మార్నింగ్ 11 to evening 7 వరకు మెసేజెస్కి రిప్లై ఇవ్వబడుతున్నాను. షాప్ అయితే ఉంటుందండి 8 to 9 వరకు ఉంటుంది, కానీ రిప్లై ఇవ్వడానికి హెల్పర్స్ వెళ్ళిపోతారనమాట. రిప్లై అయితే పాసిబుల్ అవ్వదు. And Sundays and festivals no messages no calls అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అంటే రేపు సండే కాబట్టి ముందుగానే చెప్తున్నాను, ఈరోజు వీడియో చేసి ఇప్పుడే రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ప్రెజెంట్ ఏదైతే పెట్టుకున్నానో సేమ్ సింపుల్ బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా సింపుల్ బ్లాక్ బీడ్స్, చాలా బాగుంది. డాలర్ చూడండి ఎంత బాగుందని, చాలా చాలా హైలైట్ లుక్ ఉందన్నమాట. ఇక్కడ 2 పీకాక్స్ వచ్చాయి, ఎమరాల్ అండ్ రూబీతో వస్తుంది, వైట్ స్టోన్. ఇక్కడ వచ్చేసి అమెరికన్ క్రిస్టల్ అయితే హ్యాంగ్ చేసేసాము. ఇలా వస్తుంది డాలర్ అయితే, చాలా హైలైట్ లుక్ ఉంది. అండ్ పై వైపు ఇక్కడ కూడా ఒక బ్లాక్ అనేది క్రిస్టల్ యాడ్ చేసాము. అండ్ చైన్ చూడండి చాలా యూనిక్గా తీసుకున్నాను అనమాట. దగ్గరగా చూపిస్తే అర్థమవుతుంది అని ఇలా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా యూనిక్గా తీసుకున్నాను. మనకి గోల్డ్లో ఎలా ఉంటుందో సేమ్ అండి. ఇది చైన్ వచ్చేసి మనకి గోల్డ్ షాప్లో చూసాను అనమాట. చాలా బాగుంది అనిపించింది. సో ఇది బాగుంది కదా, ఇలా మనం చేపిస్తే ఎంత బాగుంటుంది అని చెప్పి ఆర్డర్ చేసుకొని నేను ఇలా కావాలి అని చెప్పి మరి చేయించుకున్నాను అనమాట. ఇలా వస్తుంది డిజైన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. చాలా హైలైట్ లుక్ ఉంది. మన దగ్గర స్టాక్ కూడా లిమిటెడ్ ఉందండి, ఒక 60 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి కావాలి అన్న కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇలా అనమాట డాలర్ వచ్చేసి. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా same as it is dollar అండి. లెంత్ అయితే మనకి ఇంతవరకు వస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ చూపించలేదు కదా, బ్యాక్ సైడ్ హుక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం కూడా ఇలా సీక్వెన్ లైన్స్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్ లైన్స్. ఇది ఇంతకు ముందు కూడా వీడియో చేశాను, చాలా వరకు రిక్వెస్ట్ అనమాట, ఇవి కలర్స్ తీసుకురండి అండ్ వీడియో చేయండి అని చెప్పి. ప్రజెంట్ వచ్చేసి చెప్పాను కదా, యానివర్సరీ సేల్లో ఇస్తున్నాను. కొన్ని కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కాంబోస్ కూడా చాలా వరకు అడుగుతున్నారు, అవి కూడా చేస్తాను యానివర్సరీ సేల్లో అనమాట. చాలా యూనిక్ స్టైల్ అండి శారీ వచ్చేసి, పక్క పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో 599 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. యానివర్సరీ సేల్ కాబట్టి నార్మల్గా అయితే 750 రూపీస్ శారీ అనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి 599కే ఇస్తున్నాను. చూడొచ్చు ఎంత బాగుంది అనేది. శారీ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ జార్జెట్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది, హైలైట్ లుక్ తోటి, మొత్తం సీక్వెన్ వర్క్ తోటి. కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట.
శారీ మొత్తం కూడా. డైరెక్ట్ మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటాము అన్న ఇవి తీసుకోవచ్చండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుందన్నమాట. మన షాప్ వచ్చేసి రైల్వే రోడ్లో ఉంటుంది. మీరు ఎవరు రావాలి అనుకున్నా సరే మీరు వాట్సాప్ మెసేజ్ చేశారంటే లొకేషన్ షేర్ చేస్తాను. శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి మోర్ కలెక్షన్ అయితే మీరు చూసి తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. పక్కా పార్టీ వేర్ లా రావాలి అని చెప్పి జోర్జెట్ క్లాత్ మొత్తం మొత్తం సీక్వెన్ వర్క్ అండి. చూడొచ్చు ఎంత మంచిగా thread work and sequin work అనమాట. చాలా బాగుంటుంది హ్యాపీగా. సో హెవీ లుక్ రావాలి అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట. శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే సూపర్. బ్లౌజ్ మీటర్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఓన్లీ శారీ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి రత్నావళి కలర్ శారీ, రత్నావళి కలర్ బ్లౌజ్ అండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు. మోర్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ షాప్ రావచ్చు అనమాట. అండ్ శారీ చూడొచ్చు ఎంత మంచిగా సీక్వెన్ వర్క్ ఉందో కదా, చాలా బాగుంది. మొత్తం కూడా ఇదంతా సీక్వెన్ లైన్స్ అండి. శారీకి ఫ్రంట్ అండ్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి సీక్వెన్ లైన్స్ తోటే ఉంటుంది. ఇది ఫ్రంట్ అనుకోండి, ఇది బ్యాక్. ఎటు చూసినా సరే మీకు సీక్వెన్ లైన్ ఉంటుంది. ఎటువైపు పై వైపు ఎటువైపు లో వైపు అనేది కూడా అర్థం కాదు, అంత బాగుంటుంది అనమాట. శారీ అయితే చాలా హెవీ లుక్ ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అనమాట. చాలా చాలా హైలైట్ లుక్ వస్తుంది. అండ్ దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మొత్తం సేమ్ జార్జెట్ క్లాత్లోనే హెవీ సీక్వెన్ వర్క్లోనే తీసుకున్నాను. సిల్వర్ కలర్ సీక్వెన్ వర్క్ అనమాట. చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ లుక్ వస్తుంది. వీటికే కాదు వేరే వాటికి కూడా మనం యూస్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది అనమాట రత్నావళి కలరు. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మొత్తం క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, మొత్తం thread work with silver colour sequin work అనమాట. నెక్స్ట్ వచ్చేసి రెడ్. ప్రెజెంట్ నేను ఏదైతే రెడ్ కలర్ శారీ వేసుకున్నానో సేమ్ రెడ్, మంచి రెడ్ కలర్, దానికి తగ్గట్లుగా మ్యాచింగ్, పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట. రెడ్ కలర్లోనే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా మొత్తం జార్జెట్ క్లాత్, సేమ్ క్లాత్ అనమాట. దీనికి మొత్తం థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట సీక్వెన్ వర్క్. చాలా హెవీ ఉందండి. దగ్గరగా చూడొచ్చు మీరు బ్లౌజ్ ఎలా ఉంది అనేది. చాలా చాలా హెవీ ఉందన్నమాట బ్లౌజ్ వచ్చేసి. అండ్ దానికి తగ్గట్లుగానే శారీ కూడా చాలా బాగుందన్నమాట. పర్ఫెక్ట్ ఉంది. ఇలా సీక్వెన్ వర్క్ వచ్చి మొత్తం లైట్గా అలా స్ప్రింకిల్ అవుతూ షైనింగ్ తోటి చాలా బాగుందన్నమాట. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. వీడియోలో ఇంకొంచెం ఎక్కువగా బ్లో అవుతుంది రెడ్, ఇంత బ్లో ఈ రెడ్ కాదు, ఇంకొంచెం తక్కువ ఉంటుంది. వీడియోస్లో రెడ్ వరకు మాత్రం ఎందుకని బాగా బ్లో అవుతుంది అనమాట. ఇలా వస్తుంది శారీ అయితే సూపర్ అండి. ప్రెసెంట్ నేను వేసుకున్నది కూడా సేమ్ శారీనే అనమాట. నెక్స్ట్ వచ్చేసి super highlight colour mehndi green colour అండి. శారీ అయితే వేరే వేరే లెవెల్ ఉంది, సూపర్ హైలైట్ ఉందన్నమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది. దీనికి ఏంటంటే నేను బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్లో కాకుండా కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్లో ఇలా కాంట్రాస్ట్లో తీసుకున్నాను. రీసెంట్గా నేను ఇది కాంబోగా డిజైన్ చేసి ఆర్డర్ తోటి నేను డిస్పాచ్ చేస్తూ ఒక ఇన్స్టాలో ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. పిచ్చ క్రేజీ అండి, పిచ్చ క్రేజీ అండి, చాలా అడిగారు. సో అందుకనే సేమ్ కాంబినేషన్ నేను చూపిస్తున్నాను ఇలాగా. దీనికి మాత్రమే కాంట్రాస్ట్ పెట్టాను, మిగతా అన్నిటికీ సెల్ఫ్ తీసుకున్నాను. సెల్ఫే లుక్ బాగుంది.
ఇలా చూడొచ్చు, నేను వేసుకున్నాను కదా, ఇది మాత్రం సెల్ఫ్ లుక్ రాలేదు. నేను డైరెక్ట్ చూశాను, కాంట్రాస్ట్ అయితేనే బాగుంది. సో అందుకనే ఇలా కాంట్రాస్ట్ అనేది డిజైన్ చేసి ఇచ్చాను. చాలా బాగుంది. దీనికి ఒక్కదానికి కాంట్రాస్ట్, మిగతా వాటికి కాంట్రాస్ట్ అంత అనిపించట్లేదు. ఇదైతే సూపర్ హైలైట్ అనమాట. ఇలా వచ్చింది సెట్ వచ్చేసి మనకి. ఓన్లీ శారీ కావాలి అన్నా ఇస్తాను, ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్నా ఇస్తాను. శారీ చూడొచ్చు, మెహందీ గ్రీన్. ఈ కలరు చాలా రేర్ అండి, చాలా చాలా రేర్, చాలా రేర్. కానీ ఈ కలర్ రావటమే గ్రేట్ అన్నట్లు వచ్చేసింది. చాలా బాగుంది శారీ వచ్చేసి లుక్ వైజ్. ఇది ఒకటి రత్నావళి కలర్ ఒకటి అండి, సూపర్ హైలైట్. రత్నావళి కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది, పిచ్చ పిచ్చగా నచ్చింది ఇది కూడా అండి. ఇది ఇంకా వీడియోలో మీకు అంత కరెక్ట్గా తీసుకోవట్లేదు, కానీ రియల్గా అయితే చాలా బాగుంది. రియల్గా ఇక్కడ లోకల్ వచ్చిన వాళ్ళు కూడా ఈ కలర్ అయితే అసలు వదలట్లేదు, అంత బాగుంది. ఈ కలర్ అయితే సూపర్ హైలైట్ ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. సో శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. శారీ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. శారీ విత్ బ్లౌజ్ ఒక 1 మీటర్ కావాలి, శారీ విత్ బ్లౌజ్ కావాలి అన్న మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. శారీ ఇలా వస్తుంది. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ కూడా కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్ వర్క్తో వస్తుంది, వాటర్ సీక్వెన్స్ అనమాట. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ వస్తుంది, ఇలా వస్తుంది. వాటర్ సీక్వెన్ అండి. ఇలా చూస్తే అర్థమవుతుంది, లైట్గా షైనింగ్ అవుతుంది చూడండి. మొత్తం వాటర్ సీక్వెన్తో ఉంటుంది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇక్కడంతా కూడా సేమ్ బ్లౌజ్ కలర్లోనే సీక్వెన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. కలెక్షన్ అయితే ఇవ్వండి. ఈ సారీ అయితే ఎవ్వరు మిస్ అయ్యొద్దు, అంతా బాగుంది. నాకైతే పిచ్చగా నచ్చింది, అందుకనే చెప్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.